కైలయ్య గారికి, అలాగే స్థాపకులు కృష్ణయ్య గారికి, మరొక కో ఫౌండర్ సురేష్ అయ్య గారికి, అలాగే తోటి నా జత పని వారందరికీ ప్రభుపేట వందనాలు. అలాగే అడ్వకేట్స్ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు వందనాలు తెలియపరుస్తున్నాను. సో జుట్టున్నమ్మంట ఎన్ని పిలకలైనా వేస్తుందట. అయితే జుట్టు ఉండడమే చాలా ప్రాముఖ్యం ఇక్కడ. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్కి కమిటీకి ఒక ఐదు ప్రాముఖ్యమైనటువంటి అవయవాలు ఉంటేనే మీరు చెప్పుకున్నవన్నీ కూడా సాధ్యమవుతుంది. ఐదు అవయవాలు నేను ఇక్కడ ఆరు రాసుకున్నాను. ఒకటి, ఈ ఆరు అవయవాలు ఉన్నాయా లేదో మనం చూద్దాం. ఈ ఉంటే ఇందాక మీరు లెటర్ హెడ్ అన్నారు, ఇంకా పది ప్రపోజల్స్ ఇక్కడ పెట్టారు. ఈ అజెండా అంతా కూడా పూర్తి అవ్వాలనంటే ముందు అసలు బేసిక్ ఫౌండేషన్ ఉందా లేదో చూద్దాం. దీన్ని కాస్త సీరియస్గా తీసుకుని అవుతుంది అని చెప్పుకుని వెళ్ళిపోతే కనుక ఇంకా మళ్ళీ పోస్ట్ కోవిడ్ అయ్యి మళ్ళీ సెకండ్ థర్డ్ వేవ్ వచ్చినా కానీ ఇట్లాగనే ఉంటుంది. అందు గురించి మొట్టమొదటిగా స్పిరిచువల్ ఫౌండేషన్ ఉండాలి. దీనికి ఆధ్యాత్మిక పునాది ఉండాలి. మనం వస్తున్నాం, ఎట్లా వస్తున్నామంటే రకరకాలైనటువంటి పరిస్థితుల్లో ఇక్కడికి వస్తున్నాం. ఇక్కడికి వచ్చి నాకున్నది నేను ఎక్స్పోజ్ చేసుకుంటున్నాను, మీకున్నది మీకు ఎక్స్పోజ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వచ్చి ఇక్కడ టెన్షన్తో కూర్చుని ఏ తోస్తే అది మాట్లాడుతున్నాం కొన్నిసార్లు. ముందు మొట్టమొదటిగా భగవంతుడైనటువంటి దేవునికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఒక టెన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కాస్త వాక్యమో లేకపోతే ప్రార్థనో కాస్త విజ్ఞాపనో, ఇది బేసిక్ ఫౌండేషన్గా మనకు ఉండాలి. ఇది ఆల్ ఇండియా క్రిస్టియన్ కమిటీ అన్నాం కనుక క్రైస్ట్ అక్కడ లేకపోతే లూసిఫర్ వస్తుంది. అందుకని ఈ కమిటీలో క్రీస్తు ఉండడానికి మొట్టమొదటి స్థానం కాస్త స్పిరిచువాలిటీని పెంచాలని నా అభిప్రాయం. ఇది బేసిక్ ఫౌండేషన్ ఉండాలి ఏ క్రిస్టియన్ ఆర్గనైజేషన్కైనా. రెండవది, మనకి సహజంగా ఆదిలో ఆరంభశూరులు అని చెప్పి మనం ఏం చేస్తామంటే కింద మీద పడి అవసరమైతే సొంత డబ్బులు ఖర్చు పెట్టి మనకున్నటువంటి తెలివితేటలతో మొత్తం మీద రిజిస్ట్రేషన్ అనేది జరుగుద్ది. అది మాత్రం జరుగుద్దండి. కానీ బాధాకరం ఏంటంటే రెన్యువల్ జరగదు. ఇక్కడ చాలా మంది ఫెయిల్ అవుతున్నాం. ఇప్పుడు ఆల్ ఇండియా క్రిస్టియన్ కమిటీ అనేది రిజిస్ట్రేషన్ జరిగింది, కానీ రెన్యువల్ జరగలే. ఇందాక అయ్యగారు చెప్పారు కనుక రెండు రోజులు మూడు రోజులు అని అంటున్నారు, అది జరగలేదు. అది రెండు రోజులు అయిన తర్వాత వచ్చిన తర్వాతే జరిగిందని చెప్పాలి. కంప్లీట్గా మనం ఏదైనా ఒకటి ఫోకస్ చేసి ముందుకు తీసుకుని వెళ్ళాలంటే అది ఫోర్స్లో ఉండాలి. ఇప్పుడు మన రికార్డ్ ఫోర్స్లో లేదు, ఆల్రెడీ త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. అందుకని రెన్యువల్ సెకండ్ ప్రాముఖ్యమైనటువంటిది, రెన్యువల్ ఉందా. మూడవది, బ్యాంక్ అకౌంట్, ఇందాక ఫైనాన్స్ గురించి తలకు వెయ్యి రూపాయలు తలకు లక్ష రూపాయలు ఇద్దామని అనుకుంటున్నాం, కానీ ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఇది పెద్ద ప్రాబ్లం కింద ఆ సురేష్ అయ్య గారు మొదటి నుంచి నెత్తినోరు కొట్టుకుంటున్నారు. వారు కొట్టుకుంటున్నారు కానీ క్రియా క్రియాశీలకంగా జరగలేదు. బ్యాంక్ అకౌంట్ ఉండగలిగితే అది ఈజీగా మనకి అమౌంట్ అనేది, ఫండ్స్ అనేది అందరూ ఇవ్వకపోయినా ఇవ్వగలిగిన వారి ద్వారా అయినా తప్పక మనకి అకౌంట్ ఉంటుంది, ఈజీగా ఆర్థిక సహాయం అనేది ఉంటుంది. ఈ డబ్బులు లేకుండా ఎన్ని కబుర్లు చెప్పినా మనకి ఇదేమి జరగదండి. కాబట్టి ఇది కేవలం మనం అది చేయాలి, ఇది చేయాలి, హోర్డింగ్లు పెట్టాలి, చాలా మంచిగానే ఉంటుంది. కానీ ఆలోచన బాగుంది. ఒకసారి మాకు కూడా ఒక లీడర్ గారు పిలుస్తున్నారు, జగన్ గారు తీసుకొస్తాం, జగన్ గారు తీసుకురావాలా, అనిల్ గారు తీసుకురావాలా, జగన్ గారు తీసుకొస్తే యాభై లక్షలు అవుతుంది, లేకపోతే పలానా తీసుకురావాలంటే ముప్పై లక్షలు అవుతుంది, ఎంత అవుతుంది అన్నారు. నేను అన్నాను, ఏమంటే డబ్బుతో మీరు ముడిపెడితే ఇక్కడ ఎవరో రారండి. క్రీస్తుతో ముడిపెట్టి, వాక్యంతో ముడిపెట్టి, ప్రార్థనతో ముడిపెట్టి దేవుని సువార్తను ప్రకటిద్దామంటే అందరూ ముందుకు వస్తామండి. మీరు జగన్ గారి కోసం క్రిస్మస్ చేస్తే రేపు పొద్దున ఉంటాడా ఆయన ఓడతాడు మనకు తెలియదు. జగన్ గారిని నమ్ముకుని క్రిస్మస్ చేయకండి, లేకపోతే చంద్రబాబు గారిని నమ్ముకుని క్రిస్మస్ చేయకండి.
బ్యాడ్ వస్తుంది.
క్రీస్తు ప్రభు మనకిస్తే దాన్ని చేయండి, అది రూపాయి అంటే రూపాయి చేయండి అని చెప్పాం, వినలే. ఈరోజు మన పరిస్థితులు చూస్తున్నాం, తారుమారు అయిపోయి. దయచేసి నేను అనేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా డబ్బు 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 కావాలని అంటున్నాం, కానీ డబ్బులు రావడానికి పునాది లేదు, ఇక్కడ అకౌంటే లేదు. ఎవరికి ఇస్తాం దీన్ని? ఇప్పుడు ఇది ఇంత ఖర్చు అయిందని చెప్తారు, ఇప్పుడు ట్రెజరర్గా లేచి ఎంత అయిందని అంటారు, ఏదో ఇచ్చేవాళ్ళు ఇస్తారు, వెళ్ళిపోయి వెళ్ళిపోతే. దీనికి ఒక అకౌంట్ ఉంటుందండి. వెళ్ళిపోతే వెళ్ళిపోతే అనేది ఏంటంటే ఒక అకౌంట్ లేదండి, ఏదో నోట్ వాక్ చెప్తున్నారనే రూమర్స్ బాగా వస్తున్నాయి. ఈ ఫినాన్షియల్ మ్యాటర్స్ దగ్గర ఎక్కువ సమస్యలు వచ్చేది. అందు గురించి దయచేసి మూడో బేసిక్ ఫౌండేషన్లో అకౌంట్ ఉందా, ఇది కూడా మనం ఫెయిల్ అయ్యాం. తర్వాత నాలుగవది ఆఫీస్ అన్నారు ఇక్కడ. అది కనీసం చిన్న క్యాబిన్ అయినా పర్లేదు, కానీ ఒక నిర్దిష్టమైనటువంటి ఆఫీస్ అనేది మనకి లేదు. ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరు ఏం చేయాలన్నది కనీసం ఆఫీస్ ఎప్పటి నుంచో మాట్లాడుతున్నా కానీ ఆఫీస్ కూడా లేదు. నాలుగవది గమనించండి, కమిటీ లేదు అంటున్నారు. కమిటీ లేదు అసలు, ఇంతవరకు ఒక కమిటీ కూడా లేదు మనం ఎక్కడ కూడా. ఇలాగా నోటు వార్త ఏం చెప్తున్నామనంటే ఇదిగో మన పలానా జోసెఫ్ అయ్య గారు ట్రెజరర్, జయబాబు గారు నేషనల్ లీడరు, రాజేష్ గారు జిల్లా కింద లేకపోతే స్టేట్కి ఇలాగ అనుకోవటమే తప్ప దాన్ని మనకి కమిటీ ఫార్మేషన్ అనేది ఒక సిస్టమేటికల్గా జరగలేదు. ఈ కమిటీలు ఉన్నాయా? ఉన్నప్పుడు మాత్రమే దీన్ని జిల్లా స్థాయి నుంచో లేకపోతే రాష్ట్ర స్థాయి నుంచో లేకపోతే ఉత్తరాఖండకు వెళ్ళాలంటే ఇది సాధ్యమవుతుంది. అది మనకి ఫుల్ఫిల్ చేయడానికి అది కూడా ఫెయిల్ అయ్యాం. ఇకపోతే లాస్ట్కి వచ్చేటప్పటికి నేను రాసుకున్నది ఏంటంటే మనకి మెన్ పవరు మనీ పవర్ బాగా డౌన్ అయిపోయి ఉంది లీడర్గా, లీడర్షిప్లో. ఉదాహరణకి లివింగ్స్టన్ అన్న గారి కష్టపడి పనిచేసే తత్వం ఆయనకు ఉంది, కానీ ఆయన కనీసం డబ్బు ఖర్చు పెట్టాలంటే ఆయన ఖర్చు పెట్టే స్థితిలో లేరు ఆయన.
రెండు, మ్యాన్ పవర్ లేకుండా మనీ పవర్ లేకుండా ఈ కార్యక్రమాలు జరుగుతూ కష్టం. వారికి మ్యాన్ పవర్ ఉంది కానీ మనీ పవర్ లేదు. మ్యాన్ పవర్తో మనీ పవర్తో మూడో పవర్ కూడా కావాలి. అదేంటంటే గమనించండి, సెక్యులర్ నాలెడ్జ్ అనేది కూడా ఉండాలి మనకి. కాస్త ఎడ్యుకేషన్, పబ్లిక్ రిలేషన్షిప్ ఇట్లాంటి చాలా ప్రాముఖ్యం. ముఖ్యంగా సొసైటీ యాక్ట్ ఇక్కడ ఎవరికి తెలియదు మనకి. ఇప్పుడు ఇందాక నేను ఒక రోజు ఒకసారి మాట్లాడుతూ అన్నాను, ఏమంటే మీరు ఉత్తరాఖండకి వెళ్ళాలంటున్నారు, ఉత్తరాఖండకు వెళ్ళాలి అని అంటే ఉత్తరాఖండ్లో యాంటీ క్రిస్టియన్ లా ఉందంట. అక్కడ ఆ యాంటీ క్రిస్టియన్ లాలో ఏమేమి అపోజ్ చేస్తారో, ఏమేమి ప్రొవిజన్స్ ఉన్నాయో మీకు తెలుసా అని అడిగాను నేను. వారికి ఏం తెలియదని చెప్పారు. అక్కడ ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి పాదిరి గారు చాలాసేపు మాట్లాడారు, కానీ ఆయన ఆయనకే తెలియదు ఏ ఏ ప్రొవిజన్స్ ఉన్నాయి, ఏవి యాంటీ క్రిస్టియన్ లాలో ఏమి ఇంక్లూడ్ అయి ఉన్నాయి అటువంటి తెలియదు ఆయనకి. ఆ సందర్భంలో చెప్పాను, ఎవరైనా మంచి అడ్వకేట్స్ ఎవరైనా మన వారు ఉంటే వారితో సంప్రదించండి, ఈ లీగల్ ఒపీనియన్ తీసుకుని ఒకవేళ మన వారికి కూడా దాని గురించి తెలియకపోతే ఇంకా ఎవరైనా వారి ద్వారా సీనియర్ ప్లేడర్ ఎవరైనా ఉంటే చూడండి, కాస్త ఎక్స్పర్ట్స్ ఎవరైనా ఉంటే చూడండి, చూసి దానికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఉత్తరాఖండ్ వెళ్ళి పెట్టేయడం అంటే ఏదో మనం సువార్త కూడా పెట్టేట్టుగా ఉండదు ఇక్కడ. అక్కడ కమిటీ ఏర్పాటు చేయాలని అంటే అక్కడ ఉన్న ప్రొవిజన్స్ ఏంటి, అసలు మన ఇక్కడి నుంచి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయా లేదా. మన డెహ్రాడూన్లో కొట్టిన సంఘటన మీకు అందరికీ వైరల్ అయింది, అది ఈ వీడియో చాలా పరిస్థితి తారుమారుగా ఉంది. ఇప్పుడు మనం వెళ్ళి ఆల్ ఇండియా క్రిస్టియన్ కమిటీ పెడుతుంటుంటే అక్కడ ఉన్నటువంటి లాకి ఏమైనా మనం యాంటీగా వర్క్ చేస్తున్నామా, ఇవన్నీ తెలుసుకోవడానికి మనకు ఒక అడ్మినిస్ట్రేషన్ లెవెల్లో సొసైటీ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది, మనకు బుక్ ఒకటి ఉంటుంది, స్టేట్ వైడ్గా ఉంటుంది, కంట్రీ వైడ్గా ఉంటుంది. ఈ సొసైటీ యాక్ట్ మనకు ఎవరికైనా తెలుసు అంటే బహుశా అడ్వకేట్స్ కొంతమంది తెలుసు ఉంటుంది, మిగతా మనకు తెలియదు అది. సో ఇప్పుడు ఆ యాక్ట్ కానీ తెలియాలంటే వారికి తెలియదు, ఇంగ్లీష్లో ఉండొచ్చు అది. బేసికల్గా మనకున్న బుక్స్ అన్ని కూడా విలువైన బుక్స్ అన్ని కూడా లాంగ్వేజ్లో ఉంటాయి. సో ఇట్లాగా అకాడమికల్గా ఎడ్యుకేషన్ పరంగా మనకున్నటువంటి లివింగ్స్టన్ అయ్య గారికి ఈ రెండు కొరత. ఒకటి ఏంటంటే ఈ యొక్క విద్యాపరంగా కానీ, ఈ ఇన్ఫర్మేషన్ పరంగా కానీ ఈ ఇవి వారికి తెలియదు. రెండు, మనీ పవర్ కూడా వారికి ఇబ్బందిగా ఉంది. ఈ రెండు కారణాల వల్ల వారు కొన్ని పనులు చేయడానికి ముందుకు వెళ్ళలేకపోతున్నారు. సో నా సలహా ఏంటంటే మనం పది ప్రపోజల్స్ పెట్టేసి ఒకటే డిస్కషన్ చేయకుండా తలకో మాట చెప్పుకుని మూడైపోయిందని లేట్ అయిపోయింది వెళ్ళిపోవడం కంటే ఏదో ఎజెండాలో ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక నిర్ణయం తీసుకుని, నా సలహా ఏంటంటే ఇక్కడ ముందు అసలు రెన్యువల్ అవనివ్వండి, రెన్యువల్ చేయండి. రెండు, అకౌంట్ చూడండి. మూడు, ఇక్కడ ఈ స్థానంలో ఉత్తరాఖండ్ కొరకు వెళ్ళాలన్నారు కదా, దానికి ముందుగా చిన్న సలహా ఏంటంటే లివింగ్స్టన్ అయ్య గారు ఓకే అయితే ఇక్కడ కమిటీ వారు చైర్మన్ గారి యొక్క అధ్యక్షత వారి permission, with your permission I just want to ask you, this is my concern and also my humble suggestion, it's not a command or anything. ఇది నా ఆజ్ఞ కాదు, నా తీర్మానం కాదు. నా సలహా ఏంటంటే ఆ యొక్క ఫౌండర్గా ప్రెసిడెంట్గా ప్రపంచంలో లివింగ్స్టన్ అయ్య గారిని ఎవరు కొట్టలేరు, మార్చలేరు. ఈ ఆల్ ఇండియా క్రిస్టియన్ కమిటీ ప్రభు రాకడ వరకు అది అలాగే ఉంటుంది, మనం చేసినా చేయకపోయినా. కానీ వారి ఫౌండరు వారి ప్రెసిడెంట్ ఎవరు కాదు, అందులో జయబాబు గారు రారు, లేదా జాన్ రాజయ్య గారు రారు, ఎవరు రారు. కానీ నా సలహా ఏంటంటే ఇప్పుడు ఈ మూడు, ఒకటి ఏంటంటే వారికి మ్యాన్ పవర్ ఉంది, కానీ మనీ పవర్ కావాలా. రెండు, మొబలైజ్ చేయడానికి కావాల్సినటువంటి లీగల్గా కానీ పబ్లిక్ రిలేషన్తో కానీ, అలాగే కాస్త ఆ చదువు జ్ఞానం కలిగి కాస్త విద్యాపరంగా అకాడమికల్గా చదివి యాక్ట్ ప్రకారం ప్రొసీడ్ అయ్యి ఇది నడిపించుకోవడానికి ఒక వ్యక్తిని వారితో పాటు వారిని ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉంటారు, వారితో పాటు ఒక మంచి వ్యక్తిని అక్కడ నిర్ణయించుకుంటే వారు యాక్టివ్గా తిరగడానికి, ఈ పనులను చేయడానికి, వారు మేము కూడా వెనకాల ఉండి సహకరించడానికి ఈ ఏసీ ఏసీసీని ముందుకు తీసుకువెళ్ళడానికి సహాయపడుతుంది అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. లేదు అయ్యా నేను మొత్తం అంతా నేను చూస్తాను అంటే నాకు ఇబ్బంది లేదు. కానీ ఇందాక జాన్ రాజా గారు ఒక మాట చెప్పారు. ఈ మాట అనడానికి కారణం ఏంటంటే, ఆ రోజు నేను, జాన్ రాజయ్య గారు, లివింగ్స్టన్ అయ్య గారు, సురేష్ కుమార్ అయ్య గారు మొట్టమొదటిగా కోవిడ్లో కలిసినప్పుడు మేము అనుకున్నది ఏంటంటే, మనం పిల్లర్స్గా ఉందాం, మన తర్వాత ఎవరైనా వచ్చి చేస్తాను అని అంటే వాళ్ళకి అప్పగిద్దాం, మనం వెనక్కుందాం. అయితే ఇక్కడ జరిపించేది ఏమిటంటే ఏఐసిసి అనేది అల్టిమేట్గా ఏమవ్వాలా, ముందుకు సాగాల. ఇది మన మెయిన్ గోల్ అనుకున్నాం. సో ఆ టైంలో మరి తప్పనిసరిగా లివింగ్స్టన్ అయ్య గారే దానికి పునాది వేయడం కనుక వారు స్థాపకులుగా నిర్ణయించడం జరిగింది. వారు అలాగే ఉంటారు, వారి ప్రెసిడెంట్గా ఉంటారు, వారి ఫౌండర్గా ఉంటారు. కానీ ఏదైనా మీరు వర్కింగ్ అంటారో, లేకపోతే యాక్టివ్ అంటారో, లేకపోతే లేకపోతే స్టేట్ కోఆర్డినేటర్ అంటారో నాకు తెలియదు, కానీ ఏదైనా కల్పించి ఒక వ్యక్తిని నియమించుకుని ఈ బాధ్యతలన్నీ కూడా వారికి అప్పగించగలిగితే వారు వెనకాల ఉంటారు. వారితో పాటు కలిసి వారి సలహా మీదకే, మిగతా వారి సలహా మీదకే ఈ వర్క్స్ అన్ని కూడా ఇప్పుడు బ్యాంకింగ్ తిరగాలన్నా, ఈ రెన్యువల్ చేయించాలన్నా, పొలిటీషియన్స్తో మాట్లాడాలన్నా, సొసైటీ యాక్ట్కి వెళ్ళాలన్నా, కొంతమందిని మొబిలైజ్ చేయాలన్నా, ఇందాక సురేష్ అయ్య గారు చెప్పినట్టుగా లివింగ్స్టన్ అయ్య గారు ప్రతిదానికి హోల్ అండ్ సోల్ అయిపోయేది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. వారి కుటుంబాన్ని కొన్నిసార్లు వారి యొక్క సంఘాలని, వారికి ఉన్నటువంటి ఆరోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేసి తిరుగుతూ జరుగుతుంది. సో ఇవన్నీ కూడా అలా కాకుండా ఒక్కరే భరించక ఒక వ్యక్తిని, నిర్దిష్టంగా ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకుంటే ఆ వ్యక్తి మరి యొక్క యెహోషువ కాలేబుల వలె ముందుకు కొనసాగించడానికి, ప్రామిస్ ల్యాండ్ అనబడినటువంటి ఏఐసిసిని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది అనేది నా సలహా.